ఐపీఎల్లో భాగంగా నేడు ముంబై ఇండియన్స్, లక్నో సూపర్ జెయింట్స్ జట్లు తలపడనున్నాయి. ప్లే ఆఫ్స్ రేస్ పరంగా ఈ మ్యాచ్కు అంత ప్రాధాన్యం లేకపోయినా ఇది ఒక చారిత్రాత్మక మ్యాచ్గా నిలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్ జట్టును ఇన్నాళ్లు తనలో ఒక భాగంలా చూసుకున్న రోహిత్ శర్మకు ముంబై తరపున ఇదే ఆఖరి మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది. ఈ సీజన్ తర్వాత రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ ను వదిలేయవచ్చని వార్తలు వస్తున్నాయి. Kolkata Knight Riders assistant coach Abhishek నాయర్తో rohit sharma మాట్లాడిన వీడియో కూడా ఇంతకుముందు వైరల్ అయింది. అన్ని విషయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. ముంబై ఇండియన్స్ టీం అనేది నేను కట్టిన గుడి, కానీ ఇదే నాకు చివరిది అయ్యేలా ఉంది అని రోహిత్ శర్మ ఈ వీడియోలో అనడం చూడొచ్చు. ఈ వీడియో బయటికి వచ్చిన తర్వాత రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ ను వీడతాడనే వార్తలు మరింత బలపడుతున్నాయి. అంతేకాకుండా రోహిత్తో పాటు star bowler Bumrah, mister three sixty Suryakumar Yadav కూడా బయటికి వచ్చేస్తారని తెలుస్తుంది. ఒకవేళ రోహిత్ శర్మ రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్లోకి వస్తే ఏ టీంకి ఆడితే బాగుంటుందో కామెంట్లో చెప్పండి.